Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇక్కడ మీరు చూస్తున్నారు బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. దయచేసి మా పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నెంబర్ యాభై ఒకటి యాభై ఒకటి ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నెంబర్ యాభై ఒకటి ఫిఫ్టీ వన్ ఓపెన్ చేసుకోండి. యాభై ఒకటి పేజ్ నెంబర్ ఫిఫ్టీ వన్. హల్లులకు క్రింద ఉన్న తెల్ల బాక్సులో సొంతంగా వాటి ఒత్తులు రాయండి అని ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నారు హల్లులండి ఇవి. కక్క గగ్గ జ్ఞ చాచ జ ఇని టాటా డడన తాత దదన పాప బాబమ్మ యారాలావా శేష సాహ ళ క్ష బండిరా. ఈ హల్లునకు క్రింద తెల్లగా బాక్సులు ఉన్నాయి చూడండి. ఇక్కడ మీరు గమనించండి, మీ పుస్తకంలో చూసుకోండి, మీకు అర్థమైద్ది. ఈ బాక్సులలో వాటికి సంబంధించినటువంటి ఒత్తులను రాయండి అని ఇక్కడ మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తున్నాను అన్నమాట. ఓకే, సో హల్లులకు క్రింద ఉన్న తెల్ల బాక్సులో సొంతంగా వాటి ఒత్తులను రాయండి. ఇది మీకు ఒక హోంవర్క్ లాంటిది. సో విద్యార్థులు ఇప్పుడు మీ పుస్తకం తీసుకొని సొంతంగా రాసిన తర్వాత ఈ వీడియో చూడండి, నీట్ నీట్గా అర్థమైపోద్ది. ఓకేనా? ఎస్, ముందుగా ఈ బాక్స్ తీసుకుందాం. కా కాకు కావత్తు ఎలా ఉంటుంది మీరు సొంతంగా రాసి ఉండాలి, లేదా సొంతంగా రాయండి. ఇప్పుడు రాసి చెక్ చేసుకుంటూ వెళ్ళండి. కా ఇది కావత్తు, మీరు కూడా పెన్ను పేపర్ తీసుకొని రాయండి సొంతంగా, మీ నోట్స్లో రాసుకోండి. ఓకేనా? రైట్. పెద్ద కావత్తు ఖ ఖ, దీంట్లో మార్పు ఏమి ఉండదు, అలాగే ఉంటుంది. ఖ, ఈ కావత్తు కొంచెం మారుతుంది. ఇది చెప్పాను కదా, ఎనిమిది అక్షరాలు ఉన్నాయి అలాగా మారేటువంటివి కావత్తు అది. తర్వాత గా గా, ఇప్పుడు ఇది గా గావత్తు, తలకట్టు ఉండదు అంతే. అలాగే పెద్ద ఘ పెద్ద ఘ ఘావత్తు ఎలా రాయాలి? సేమ్ అలాగే ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది, ఏమంటే తలకట్టు ఉండదు. పెద్ద ఘ మీరు కూడా నోట్స్లో ఇలాగే రాయాలండి. జ్ఞ జ్ఞా కూడా అలాగే ఉంటుంది, ఏం చేంజెస్ ఉండవు, తేడా ఉండదు. సొంతంగా రాయండి. రాసిన తర్వాత ఇక్కడ ఈ వీడియోలో మీరు మీ కరెక్షన్ చేసుకోవడానికి అంతే. చ సేమ్ అలాగే ఉంటుంది, కానీ తలకట్టు ఉండదు.
చ. ఈ తెల్ల తెల్ల బాక్సులలో మీరు కూడా సొంతంగా రాయాలండి. పెద్ద చ అదో ఈ విధంగా రాసి తలకట్టు వేయకూడదు, సేమ్ అలాగే ఉంటుంది. పెద్ద చ కూడా అలాగే ఉంటుంది. ఛ. తర్వాత జా సేమ్ అలాగే ఉంటుంది. జా జా ఒత్తు. పెద్ద ఝా ఒత్తు కూడా అంతే, సేమ్ తలకట్టు ఉన్నది అంతే. పెద్ద ఝా ఝా ఒత్తు. ఇని ఇని కూడా అలాగే ఉంటుందండి, ఏం తేడా లేదు. టా టా ఒత్తు కూడా అలాగే ఉంటుందండి. పైన ఆ ఒకటి పెడతాం చూడండి ఇట్లా పైన, అది ఉండదు. పెద్ద ఠా అది కూడా అలాగే ఉంటుంది, మధ్యలో చుక్క ఉండాలి, తలకట్టు ఇవ్వకూడదు. డా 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 ఒత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్టు ఉండదు. పెద్ద ఢా పెద్ద ఢా తలకట్టు ఉండదు. పెద్ద ఢా తలకట్టు ఉండదు. అనా సేమ్ అలాగే ఉంటుంది. ఇక కొత్తగా వచ్చేది చూడండి, అందుకే ఈ బాక్స్లు రెడ్ బాక్స్ వేస్తున్నాను నేను. ఏవైతే కొత్తగా ఉంటున్నాయో వాటికి నేను రెడ్ బాక్స్ ఇస్తున్నా. తా తావత్తు అంటే కొంచెం కొత్తగా ఉంటుంది చూడండి, ఇలా ఇలా అని ఇలా అనాలి, తావత్తు. ఇవన్నీ మామూలువి బాక్సులు లేకుండా ఉండినవి జనరల్గా అలాగే ఉంటాయి, తలకట్లయితే ఉండవు అంతే. తా పెద్ద తావత్తు కూడా సేమ్ అలాగే ఉంటుంది, మధ్యలో చుక్క అంతే, తలకట్టు ఉండదు, తలకట్టు ఉండదు. అలాగే దా దా సేమ్ అలాగే ఉంటుంది, తలకట్టు ఉండదు. పెద్ద ధా సేమ్ అలాగే ఉంటుంది, తలకట్టు ఉండదు. నా ఒత్తు చూడండి, ఇది చేంజ్, ఇది కూడా బాక్స్ వేస్తున్నా. నా నా ఒత్తు. పావత్తు అలాగే ఉంటుంది, పా పావత్తు. పెద్ద ఫావత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్లు ఉండవు. ఒత్తులు అనగానే తలకట్లు ఉండవు అంతే, గుర్తుపెట్టుకోండి. బా సేమ్ అలాగే ఉంటుంది, ఏం మార్పు ఉండదు. పెద్ద భావత్తు చూడండి, తలకట్టు ఉండదు. పెద్ద భా తలకట్టు ఉండదు. మా మా ఒత్తు కొంచెం కొత్తగా ఉంటుంది కాబట్టి దీన్ని కూడా బాక్స్ వేసుకుందాం. ఓకే, మా ఒత్తు. యావత్తు కూడా కొత్తగా ఉంటుంది. ఇవి మాత్రం మీరు బాగా నేర్చుకోవాలి, సొంతంగా క్లియర్గా రాయాలి, కరెక్ట్గా రాయాలి. యావత్తు ఇలా ఉంటుంది, యావత్తు ఇలా వచ్చి ఇలా వస్తుంది యావత్తు. రావత్తు రావత్తు అరచంద్ర ఆకారం అంటారు దాన్ని, అలాగా. లావత్తు చూడండి, లావత్తు. ఇవి కొత్తగా ఉంటాయి చూడండి, ఎందుకే బాక్సులు వేస్తా వీటికి.
కొంచెం మీకు ఐడియా రావడానికి బాక్స్లో వేస్తున్నా. రావత్తు, లావత్తు, నావత్తు, తావత్తు, మావత్తు, యావత్తు, కావత్తు, ఇవన్నీ కొత్తగా ఉంటాయి. అలాగే వావత్తు, ఇదొకటి. వావత్తు అంటే ఇలా ఇలా అని ఇలా అనాలి, ఇది వావత్తు. అలాగే షేవత్తు అలాగే ఉంటుందండి, షావత్తు అలాగే ఉంటుంది. షావత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్లు ఉండవు. సావత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్లు ఉండవు. హావత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్లు ఉండవు. అలా అలావత్తు కూడా అలాగే ఉంటుంది, తలకట్లు ఉండవు. క్ష అంటే షావత్తు, మళ్ళీ షావత్తు. బండిరా అంటే బండిరావత్తు. ఇదండి. సో ఈ వీడియో మీరు చెక్ చేసుకోవడానికి మీరు ముందుగానే మీ టెక్స్ట్ బుక్ ఇచ్చాను కదండి, దాంట్లోనైనా రాయండి ఒక పెన్సిల్ తీసుకొని, లేదు ఒక నోట్స్లో రాసుకొని చెక్ చేసుకోవడానికి చెప్తున్నటువంటి వీడియో ఇది. బాగా చెక్ చేసుకోండి. ఇందులో మీరు మళ్ళీ పొరపాటు కాకుండా కావత్తు, తావత్తు, నావత్తు, మావత్తు, యావత్తు, రావత్తు, లావత్తు, వావత్తు ఇవి కొత్తగా ఉంటాయి. ఒకసారి నేను ఇప్పుడు నీట్గా మరొకసారి క్లియర్గా రాసుకుంటూ వెళ్తాను, చూసి మీరు అదే మాదిరిగా మీరు కూడా మీ టెక్స్ట్ బుక్లో ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఒకసారి జస్ట్ నేను సొంతంగా రాస్తున్నా. క కావత్తు, ఖ ఖావత్తు, గ గావత్తు, ఘ ఘావత్తు, జ్ఞ జ్ఞావత్తు, చ చావత్తు, ఛ చావత్తు, జ జావత్తు, ఝ ఝావత్తు, ఇని ఇని ఒత్తు, ట టావత్తు, ఠ పెద్ద ట అనమాట ఠావత్తు, ఢ ఢావత్తు, పెద్ద ఢ ఢావత్తు, అణ అణావత్తు, త ఇది కొత్తది కొత్తది, థ ధ ద ధ న ప పావత్తు, ఫ పెద్ద ఫావత్తు ఫ అంటారు, బా బావత్తు, పెద్ద భ భావత్తు, మా కొత్తగా ఉంటుంది, యా కొత్తగా ఉంటుంది, రా కొత్తగా ఉంటుంది, లా లావత్తు, వా ఇవన్నీ కొత్తగా ఉండే ఒత్తులు ఇవి. షే అలాగే ఉంటుంది సేమ్, తలకట్టు ఉండదు. షా షే షా, సా హ, అళ, క్ష, బండిర. ఇవి మీరు ఇలాగే రాసినట్టయితే మీకు నీట్గా అర్థమైపోయినట్టే, ఇక ఒత్తులు మీకు వచ్చినట్టే. అర్థమైందా ఫ్రెండ్స్? ఇక్కడ కా నుండి బండిరా వరకు మొత్తం ఒత్తక్షరాలు, ఒత్తులు అని మీరు బాగా నేర్చుకోండి, బాగా చక్కగా ప్రాక్టీస్ చేయండి. ఇది బాగా వచ్చేంత వరకు వదిలిపెట్టకండి. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye bye.